హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. మీకు ఒకటి నేను చెప్పాలనుకుంటున్నా, అదేంటంటే మా Family పరిచయం.
It's a family party.
బాగా మంది తకమక అవుతుండ్రట. అమ్మ మీకు ఎవ్వరికి ఏమవుతారు, ఈ కొడుకులు ఎవరు, ఈ కోడళ్ళు ఎవరు, వాళ్ళు వీళ్ళు తీసుట్ల మాకు తకమక అవుతుంది. ఒకసారి క్లియర్గా మీ Family గురించి మాకు ఒకసారి వీడియో చూపెట్టు, మేము అర్థం చేసుకుంటాం అమ్మా అన్నారు. నేను ఎక్కడికి పోయినా అదే మాట, సుమన్ ఎక్కడికి పోయినా అదే మాట, మా Family ఎక్కడికి పోయినా కానీ అదే మాట చెప్తుర్రట. కామెట్ల కూడా అదే మాట. ఇక బాగా మంది అన్నారు కాబట్టి పాపం వాళ్ళు తగమక అయిపోతుండ్రు. వాళ్ళకు ఒకసారి క్లియర్గా చెప్తే వీళ్ళు ఈ మంది అన్నది తెలిసిపోతుంది వాళ్ళకు, వాళ్ళకు కూడా తృప్తి ఉంటుందని నేను చెప్పాలనుకున్నా. అయితే మా ఊరు నుండి ఇక్కడికి ఎందుకు వచ్చినాం అన్నది మీకు చెప్తా. ఫస్ట్ అంత ఇల్లు ఇడిచిపెట్టుకొని మా సుమను వాళ్ళు ఇప్పటికీ ఛానల్ పెట్టి 7 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాల నుంచి వెళ్ళి మా కొడుకు అక్కడి నుండి ఇక్కడికి రావాలి, ఇక్కడి నుండి అక్కడికి రావాలి, ఇదే పని. ఒకవేళ 10 రోజులు కావచ్చు, 15 రోజులు కావచ్చు, 7 రోజులు కావచ్చు, 8 రోజులు కావచ్చు, అత్తే ఇక్కడనే ఉంటాడు. అయితే ఏం చేసిండంటే అన్నం లేక, అన్నం ఎందుకు లేదు, బోలెడంత ఉన్నది, మా కుటుంబం అంతా ఈడనే ఉన్నారు, తినమంటారు, తాగమంటారు, అన్నీ ఏమంటారు. కానీ ఏమంటారు అంటే ఆ చెల్లె దగ్గరికి పోతే అరే సుమన్ అన్నం తినరా అంటే ఈ పిన్నిటి కాడ తిన్నా, అరే సుమన్ అన్నం తినరా అని ఈ పిన్ని అంటే ఆ పిన్నిటి కాడ తిన్నా, ఆడ తినరా అంటే వాళ్ళ ఇంటికాడ తిన్నా అని ఇగో ఇట్లా మొత్తం ఎండకొచ్చిండు. ఎందుకు ఎండకొచ్చిండు అంటే ఆయనకి సిగ్గు ఎక్కువ, తినమంటే తింటే ఏమనుకుంటారో ఏమో, అన్నం పెట్టి ఏమనుకుంటారో ఏమో, ఇలా మధ్యలో ఏమన్నా ఉంటుందో ఏమో, ఇదే కథ ఆయనకి. ఎవ్వరు తినమన్నా కానీ తినుడు లేదు. ఏదో అటుకుల మీద బిటుకుల మీద 8-10 రోజులు ఉన్నాడు. వీడియో తీయంగా తీయంగానే చక్కెర వచ్చి కింద పడిపోయిండట. కింద పడిపోయిన వాళ్ళే అయ్యో అయ్యో అని తీసుకుపోయి హాస్పిటల్ వేసిండ్రు, ఇంత మందులు గోళీలు ఇచ్చిండ్రు. మరి ఏంది పిల్లాడికి ఇట్లా ఎందుకు అయిందంటే, ఈ పిల్లాడు అన్నం తినలేడా, బాగా డేంజర్ ఉన్నాడు, అబ్బా గింతగానం డేంజర్ ఉన్నవెందుకు అన్నం తినలేవని ఆ డాక్టర్ బాగా బెదిరించిండంట. తిన్నా తిన్నా అన్నాడు. అయితే అద్దు ఇక్కడ అద్దని ఇక మా పిల్లలంతా కూడి నా దగ్గరికి పంపించారు. నా దగ్గరికి తోలేసిన వాళ్ళు ఆ ముఖం చూస్తే మొత్తం ఇడుచుకుపోయింది, కళ్ళేమో ఇగో ఇక్కడ లోపలికి వచ్చినాయి, నీరసంగా ఉన్నాడు. అబ్బా ఎందుకురా గిట్ల అయినావంటే అమ్మ పరిస్థితి గిది అని అన్నాడు. అమ్మో అద్దు, ఆయన ఆర్ఎంపీ డాక్టరే, మరి పెద్ద డాక్టర్లకు తీసుకుపోతానని పెద్ద డాక్టర్లకు తీసుకుపోయి చెక్ చేపిస్తే మొత్తం ఈ అబ్బాయికి రక్తమే లేదు, బగ్గ వీకున్నాడు, తెల్లగా పడిపోయిండు. ఆ డాక్టర్ కూడా అంతే చెప్పిండు. ఇక నాకు బాగా మనసులో పడ్డది, ఎంతైనా కానీ తల్లి పెట్టిన తిండి అలా కడుపు నిండుతుంది, మనం తినమంటే తింటారు, ఎందుకంటే మనం ఇది హక్కు వాళ్ళకు. మంది దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర తింటే ఏమనుకుంటారో అని ఆ రకంగా ఎండుకొచ్చి ఇట్లా అయిపోయాయి. ఇక నాకు మనసులో పడ్డది.
అయితే మళ్ళోసారి ఏమైందంటే, ఏదో వీడియో ఉన్నది, హైదరాబాద్లో వీడియో ఉన్నది అన్న, నువ్వు తొందరగా రావాలి, తొందరగా వస్తే మనం బగ్గ దూరం పోయేది ఉన్నది, నువ్వు తొందరగా రా అన్న అని ఇక్కడ నుండి ఇలా అన్నదమ్ములు ఫోన్ చేసారు. సరే సరే వస్తున్నారా అని టకటక తానం చేసిండు, తయారయ్యిండు. అమ్మ నేను సూటుకోవాలి, ఇక్కడ కాదు అక్కడ కాదు హైదరాబాద్ పోవాలి నేనమ్మ, నేను పోతుంటే అన్నం అన్న తినిపోరా, కొద్దిగా అన్నం అన్న తినిపోరా అన్నా కానీ తినమ్మా అడిగినాకనే తింటా అన్నాడు. ఆయనతో బండి వేసుకొని రాగానే ఊరన్నా దాటలేడు, యాక్సిడెంట్ అయింది. అదోళ్ళు శివాజీ సుమను బొలెరో బండి గుత్తే ఎగిరిపోయి ఇద్దరు అక్కడ పడి, సుమన్కేమో చేదిరిగింది, శివాజీకేమో కాలు ఇరిగింది. వాళ్ళు మళ్ళీ అంత స్పీడ్ పోరు, మామూలుగా పోతారు, అంత స్టైల్గా రొప్పరు, చిన్నగానే పోతారు. అసుంటి పిల్లలకు అంత పెద్ద ప్రాబ్లం జరిగితే అది మంది కాదు ఇక. ఓ ఇక్కడ సుమన్ మొత్తుకుంటుండు, అక్కడ శివాజీ మొత్తుకుంటుండు. వాళ్ళ అరుపులు చూస్తే ఇక అది తట్టుకోము ఇక. ఇక నేను బాగా ఆలోచించుకున్నా, ఈ పోడుకు అచ్చుడుకు నీరసంగా వచ్చి పడిపోతుండు, అన్నం సరిగా తింటలేడు, కుటుంబం లేదన్నట్టు కాదు ఉన్నది, పెడుతుండ్రు తింటలేడు, ఇట్లున్నది. మళ్ళీ రాంగ పోంగ రాంగ పోంగ ఇసుంటి కథలు అవుతున్నాయి అని నేను బాగా ఆలోచించుకొని, మనమే అందరం పోయి అక్కడ ఉంటే అయిపోతుంది కదా, మరి ఇక కొడుకు గురించైనా పోవాలి, మరి అది విడిచిపెట్టరా అద్దు, ఇంకో పని చేసుకుని బతుకురా అద్దు అని అంటే, నాకు అదే పని కావాలి, నేను చిన్నప్పటి నుంచి దాని మీద ఫోకస్ పెట్టినమ్మా, నాకు అదే పని కావాలి, నేను ఇంకే పని చేయలేను, నేను సచ్చినా అదే పని బతికినా అదే పని అని ఒకటే పట్టు పట్టిండు. అందులో అంతగానం ఏమొస్తున్నాయి ఏం చెప్తున్నాయిరా అద్దు అని అంటే, లేదు నాకు అదే పని కావాలని పట్టుబట్టిండు. మరి ఆ విడిచిపెట్టి నేను ఎట్లా ఉండాలి, ప్రాబ్లాలు గసుంటివి ఉన్నాయి, నా కొడుకు గురించి అయినా నేను పోవాలి అక్కడికి అని ఇల్లు జాగిడిచిపెట్టి వచ్చి ఇక్కడ పడ్డా. ఇక్కడ పడ్డ మూలిగా ఇల్లు తీసుకోంగా తీసుకోంగా సాగరు టీంకు వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది, అరే మనం ఒక్క ఛానల్ పెట్టుకుని తీసుకోవచ్చు కదా, అన్నలు తీసుకుంటుండ్రు, మనం కూడా చదువుకున్న వాళ్ళమే, మనకు కూడా తెలివి ఉన్నది, మనం నలుగురం కూడి ఒక ఛానల్ పెట్టుకుందాం అన్న తమ్ముడు అని వాళ్ళు ఆలోచించుకున్నారు. వాళ్ళు విసరించుకొని వాళ్ళు ఒక ఛానల్ పెట్టుకున్నారు. వాళ్ళు ఒక ఛానల్ పెట్టుకున్న వాళ్ళే ఆ దేవుని దయ వల్ల వాళ్ళ ఛానల్ కూడా మంచిగా నడుస్తుంది, వాళ్ళు కూడా దేవుని దయ వల్ల ముందుకు వచ్చిండ్రు. అట్లా ఒక్కొక్కరు అందరు ఛానల్ పెట్టుకున్నారు. పెట్టుకున్న మూలే పెట్టుకున్నారు కానీ అంతకంతే పడుతున్నాయి, అంతగానం ఏం పడతలేవు. ఎంత పొట్ట బట్ట మందం ఏం లేదు, అంతకంటే ఎక్కువ ఏం లేదు. అయిన వాళ్ళు మళ్ళీ ఏం ఆలోచించుకుంటారు, ఎందుకని పెడితేమమ్మా, ఏదైనా జాబ్ చూసుకుంటే అయిపోవు, ఎట్లా బంద్ చేస్తామా, మరి జాబ్ చూసుకుందామా, ఏదైనా పని చూసుకుందామా అని పిల్లలు అంటారు.
నేను చూసి ఏమన్నా అంటే, మనకు యూట్యూబర్స్ పట్టెంత మంది ఉన్నారు. మనకు మనం ఒక తల్లి లెక్క, అన్నదమ్ముల లెక్క వాళ్ళకి అయిపోయినాం. మన ఛానల్ అంటే ఇష్టపడుతుండ్రు, మన ఛానల్ అంటే నవ్వుకుంటారు బాగా. మన వీడియో ఎప్పుడు వస్తుందో అని వాళ్ళు ఎదురు చూస్తుర్రు. రాకపోతే ఫోన్ చేస్తుర్రు, కామెంట్లు పెడుతుండ్రు. గట్ల ఉండంగా మనం ఎట్లా బంద్ చేద్దాంరా? రాంగ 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 ఒకరికొకరు తెలుసుకొని పోయి వాళ్ళే చూస్తారు, వాళ్ళే మనకు బలం ఇస్తారు కొడుకా అని నేను చెప్పిన. చెప్పిన వాళ్ళే అంత అంటావా అమ్మ, అయితే సరే తీ మరి అని అనుకున్నారు. ఇక ఇంతవరకు అయితే నడుస్తుంది. ఇక మా Family పరిచయం అంటావా, ఫస్ట్ మా ఆయనని పరిచయం చేస్తా. ఇది లాస్ట్ దాకా చూడుండ్రి, మధ్యన మధ్యన వదిలేయకుండ్రి. నేను చెప్పేదంతా మా ఇంట్లో మంచిది చెడ్డదంతా మీకు చెప్పుకుంటున్నా. ఎందుకంటే మీరు నా కుటుంబం, మీరు నా Family. మా వాళ్ళని పరిచయం చేపిస్తా, పోదాం పండ్రి. ఇక మా ఆయన పరిచయం చేపిస్తానన్నా కదా, ఇగో ఈయననే మా ఆయన. ఎందుకంటే ఆయన బాగా కనబడడు. ఎందుకంటే సొంత ఊర్లోకి వెళ్ళి వెళ్ళొచ్చినాం కదా, ఆ ఊరంటే ఆయనకు బాగా ఇష్టం. అందుకనే ఇన్ని రోజుల దాకా ఎక్కువ కనబడలే. ఇప్పటి నుంచి వెళ్ళి డైలీ కనబడతాడు. ఇక అందరు చూసి అన్నారు, నువ్వు ఒక్కనివి ఉండి ఏం చేస్తున్నావు, పెళ్ళాం పిల్లంతా అక్కడ ఉండి నువ్వు ఒక్కనివి ఉంటే ఎట్లుంటుంది, రేపు గల మంచి అయితే చెడ్డది అవుతుంది, మంది అవుతారా, ఎంతైనా కుటుంబం అవుతుంది, పోవాలి అని అంటే సరే అని వచ్చిండు. ఇప్పుడు ఇక్కడనే ఉంటుండు. ఆయన కూడా ఇక నుంచి వెళ్ళి వీడియోలు తీస్తాడు. ఇక మా ఆయన పేరు అంటారా, మా ఆయన పేరు పుల్లయ్య. వాళ్ళ తాత పేరు పుల్లయ్యనట. వాళ్ళ తాత పేరు పుల్లయ్యనట. ఇక వాళ్ళ అమ్మ చూసి, వాళ్ళ అమ్మ అంటోళ్ళు మా అత్తమ్మ, మా అత్తమ్మ చూసి మా నాన్న పేరు అదే, నా కొడుకు పేరు కూడా అదే పెట్టుకుంటానని పెట్టుకుంది, ముద్దు పేరు.
వెనకలు ముందుకు వస్తా, నా వీడియోస్ లైక్ చేయండి.
ఇప్పుడు మా ఆయన పరిచయం చేయించిన కదా, ఇక పెద్ద కొడుకు దగ్గరికి పోదాం, వాళ్ళ కుటుంబం పరిచయం చేపిద్దాం పా. ఇగో ఇది నా పెద్ద కొడుకు కుటుంబం. ఇగో నా పెద్ద కొడుకు.
रुको जरा.
मैं हूँ ना.
చెప్పు.
చెప్పుకోవద్దు నా పేరు. నా పేరు, నా పేరు
ఎందుకు సాగదీస్తావు? చెప్పొచ్చు కదా.
వినయ్.
వినయ.
గట్ల గంత ఘోరం చెప్తున్నారా? సరే.
నీ పేరు చెప్పు.
నేను చెప్పుకుంటా, నేను చెప్పుకుంటా నా పేరు. నా పేరు వసంత.
నా పేరు మీ అందరికీ తెలుసు, సుప్రజ అని.
నాకు తెలీదమ్మా.
నా పేరు సందీప్. షార్ట్ పేరు బేబీ అని కూడా తెలుసు.
సుమన్ బాబాయ్ పెట్టిండు.
బేబీ అనే పేరు నేను పెట్టిన నీకు పేరు.
ఇప్పుడు నేను ఎక్కడికైనా నన్ను అందరు బేబీ అంటారు, నాకు ఆ పేరే ఇష్టం. సుప్రజ తీసేసి.
బాబాయ్ పెట్టిన పేరు అట్లా ఉంటుందమ్మా.
నా పేరు సందీప్.
నా పేరు సందీప్.
నేను పేర్లు చెప్తానంటే నా నోరు ఆపేసి వాళ్ళ పేర్లు వాళ్ళే చెప్పుకున్నారు. వీళ్ళందరి పేర్లు చెప్పినా కానీ నా ఒక్కదాని పేరే చెప్పలే. నా పేరు మీకు తెలియంది ఏం లేదు. నా పేరు
పేరు మీద ఛానలే ఉండే లక్ష్మి అంటే లక్ష్మీనే అక్కడ.
మినిస్టర్ లక్ష్మి.
అదే అయ్యో అందరి పేర్లు చెప్పినావమ్మా నీ పేరు చెప్పలేవని అంటారు, అందుకనే చెప్తున్నా. ఇప్పుడు మా నడుపు కొడుకు ఇంటికి వచ్చిన. మా నడుపు కొడుకు ఈయన సుమన్. నడుపు
సుమన్ ప్రిన్స్ అమ్మా, మళ్ళీ నువ్వు ఆత్మ అలవాటు అవుతారు ఇక.
ఓ నీ అబ్బా.
అంటే అందరూ ప్రిన్స్ అంటారు కాబట్టి.
మా నడుపు కొడుకు సుమన్ ప్రిన్స్, మా నడుపు కోడలు రజిత, ఇగో మన్మరాలు చాందిని.
మరి నన్ను ఎవరు పరిచయం చేపిస్తారు అనుకుంటున్నావు? నా అయ్య చేపిస్తాడా?
నేను మర్చిపోయినా, మా కుమారస్వామి కూడా ఉన్నాడు. చెప్పిన చూడు అడు చెప్పిన.
చూసిరా మా డాడీ ఎట్లా భయపడ్డాడో? అట్లుంటది కుమారస్వామి అంటే.
నేను పేరు చెప్తలేడని చెప్ప అని నన్ను ఒర్రుతుండు అన్నట్టు నా మీదకి.
నా పేరు చెప్పమని.
ఒర్రుతుండు. ఓకేనా? హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పు,
మా డాడీ ఏమన్నా పిచ్చోడా? ఫస్ట్ ఫస్ట్ మనం మాట్లాడుకున్నప్పుడే హాయ్ చెప్తారు కానీ అంత అయిపోయిన తర్వాత హాయ్ చెప్తారంట.
చెప్పు. నువ్వు చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
తిక్క తీరింది మా డాడీకి.
బాయ్.
హాయ్ అంటే బాయ్ అంటున్నట్టు. చూసిరు కదా. అయితే ఏంటంటే చాలామంది ఎక్కడికైనా అని అడుగుతుర్రు మీ పేర్లు ఏంటిది. మళ్ళీ అందులో మా పిల్లల పేర్లు అంటే మొత్తానికి తెలియదు ఎవరికి. అంటే కొడుకు కూతురు అన్నట్టే అనుకున్నాం కానీ ఎప్పుడు కూడా వీళ్ళ పేర్లు మేము చెప్పలేదు అన్నట్టు. అందుకోసమనే ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు చెప్పిర్రు కాబట్టి మళ్ళీ చెప్తున్నా. మా పాప పేరేమో చాందిని, మా కొడుకు పేరేమో కుమారస్వామి. అంటే కుమారస్వామి అంటే అనుకుంటారు కావచ్చు, కొంచెం ఓల్డ్ పెట్టింది అనుకుంటారు కావచ్చు.
ఓల్డ్ ఓల్డ్ కుమారస్వామి లెక్క లేడా మరి?
బంగారు కుమార్
అట్లే ఉన్నాడు చూడండి, అట్లే ఉన్నాడు చూడండి.
నాకడ కొంచెం కలర్ తక్కువనే ఉంటాడు.
మంచిగా మాట్లాడు. ఎప్పుడన్నా నీ మొహం అద్దాలు చూసుకున్నావా డాడీ? ఒకసారి చూసుకుందాంపా.
సారీ సారీ సారీ, నాకడ కొంచెం తెల్లగానే ఉంటాడు, ఎక్కువనే ఉంటాడు. చెప్పిన చెప్పిన చెప్పిన.
జాతుడు.
ఎక్కడ బయటపడిపోతుందా అని మెల్ల దగ్గరికి తీసుకుంటాడు చూసిర్రా?
ఇగో ఇది మా కిరాయి ఇల్లు, మీకు అందరికీ తెలుసు. ఇంటికాడ ఇల్లు ఉంది కదా, అదే ఆగురా కొంచెం నీ ముద్దల వరుస తర్వాత ఇత్తు. అయితే ఇటు ముద్దిస్తే ఫోకస్ ఇటు పోతుందమ్మా నాకు.
ఏ ఉండరా, తర్వాత ఇద్దు కానీ
ఓకే ఇచ్చిన సైలెంట్ ఉండిగా.
ఉండు సప్పుడు.
అక్కడ ఇల్లు అవుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మొత్తం కిరాయి ఇల్లులే మాయి. మా పెద్దన్న వాళ్ళు కిరాయికి ఉంటారు, ఇక్కడ మేము కిరాయికే ఉంటాం, అక్కడ తమ్ముడు వాళ్ళు కిరాయికే ఉంటారు.
చిన్న అందరం కిరాయే.
ఇక దేవుని దయ వల్ల అయితే ఏంటంటే ఇక్కడ జాగ కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలని ఉన్నది. కానీ ఇప్పుడు ఈ సంపాదనతో అయితే కొంచెం కష్టమే. ఇంకా చూద్దాం రాను రాను దేవుని దయ వల్ల వెళ్తేనేమో.
ఇక మీరు బలం ఇస్తే మాకు ఇండ్లు అవుతాయి, ఇక లేకపోతే
మీ దయ వల్ల అయితే మాకైతే ఖర్చులకైతే వెళ్ళిపోతుంది, ఒక నెల ఖర్చులకైతుంది ఇక, అంతేగాని ఒక వెనకేసుకునేది అయితే ఏం లేదు.
అంతే, ఏం లేదు.
చూద్దాం, ఒక దేవుని దయ వల్ల ఇళ్ళకి ఇట్లా మాకు మంచిగా ఉన్నట్టు అనిపిస్తే ఓకే, లేకపోతే ఇక గంతే.
కానీ
ఇక ఒకటైతే ఫిక్స్ అయినాం, బంద్ చేసుకొని వేరే ఏమన్నా తీసుకుంటాం పని అనుకుంటున్నాం.
శోకం నేనున్న లోకం.
ఇక చూడాలి.
అంత అందరూ అదే మాట అంటుండ్రు.
ఇక చూడు, నేను మస్తు నమ్ముకున్నా, ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి తీయాలి వీడియోలు అని చెప్పని పట్టు మీద నచ్చిన.
ఎందుకంటే ఇంతగానం తీసి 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 పొట్ట మందం తింటే ఏం లాభమా?
కానీ ఎంతైనా మనం అనుకున్నట్టు ఉండదని నాకు అనిపిస్తుంది లైఫ్. ఇక ఎవరు అదృష్టం కొద్దిగా వెళ్ళిపోతారు కొంతమంది, కొంతమంది మా లెక్క ఇట్నే ఉంటారు అన్నట్టుగా. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. మీ సపోర్ట్ లేకపోతే మేము ఏం కూడా చేయలేము నాకు తెలిసినంత వరకు అయితే.
అతి కష్టం మీద ఉన్నాం కాబట్టి మా బాధలు మీకు చెప్పుకుంటున్నాం. ఇప్పుడైతే మేము కిరాయిలు ఉన్నాం, మాకు జాగలు బీగలు అన్నది ఏం లేదు. ఇక మీరు ఆదరిస్తే మేము ఇల్లు జాగలు కొనుక్కొని బతాం, లేకపోతే మీ కన్ను మా మీద లేకపోతే ఏదో పని చేసుకొని బతానని డీసెట్ అయినరు అంతే. ఇప్పుడు సాగర్ దగ్గరికి పోతున్నా, ఇక చూడండి మీరే, పోదాం పండి. ఇప్పుడైతే చిన్న కొడుకు దగ్గరికి వచ్చిన,
వాళ్ళకి తెలియదా?
తెలుసు కానీ పాతోళ్ళకు తెలుసు, కొత్తోళ్ళకు తెలియదు కదా. కొత్తోళ్ళకు పాతోళ్ళకు అందరికి తెలియాలంటే అందరినీ పరిచయం చేపిస్తున్నా. ఇగో మా చిన్న కొడుకు సాగర్,
నా భార్య ఈమె జాను, నా భార్య ఈమె జాను,
జాను, జాను. ఇగో చిన్న మనవరాలు జానవి.
జాహ్నవి పెద్ద మనవరాలు.
వాళ్ళ దాంట్లో రా, వాళ్ళ దాంట్లో చిన్న మనవరాలు, చిన్న మనవడు
అయ్యా, అందరికంటే చిన్న మనవడు సాహిష్ణు బాబు.
సాయిష్ణు బాబు. పాపం ఇదివరకు దాకా తెలివితోటి ఉన్నారు, ఇప్పుడు వన్నారు.
మంచిగా
ఇద్దరు
అయ్యో జానే పాప ఏమో నాలాగుంది, సాహిష్ణు బాబు ఎవరు లెక్కుంటాడు?
అంటే నువ్వు అనుకుంటే అయిపోతుంది, వాళ్ళకి చెప్పు.
లే నాలాగానే ఉన్నది, కానీ కలర్ అంటే లేను, ముఖము బక్కగా అంటున్నా.
నీలాగా అట్లే. మరి నాన్నగాడు
నీ లెక్క కొడుతుంది
నా లెక్కున్నాడా చూడండి.
కాదన్నా. జాని పాప సేమ్ చిన్నప్పుడు ఇట్లనే ఉన్నది, అవునా కదా? నేను చూపించిన వీడియోలల్లో
ఉన్నది ఉన్నది కానీ బక్కగా ఉండుట్లా అర్థమైతలేదు.
ఇప్పుడు అట్లా కొడుతుంది. ఇక్కడ కొంచెం
దొడ్డున్నాడు కదా అందుకని అర్థమైతలేదు. మొక్కలు అయితే సేమే ఉన్నాయి.
సాహిష్ణు బాబు. అయితే
సాగర్ బాబు, సాగర్ బాబు
సాగర్ బాబు
ఒక విషయం ఏంటంటే చిన్న అన్నట్టు, చిన్న కొడుకు, చిన్న కోడలు, చిన్న మనవరాలు, చిన్న
చిన్న మనవరాలు, చిన్న
చిన్న
మనవడు.
మనవడు.
మనవడు. ఇక పెద్ద మనవన్ని పెద్ద వాళ్ళని చూపించిన, వీళ్ళని చూపించిన, వీళ్ళని కూడా చూపించిన. ఇక చూసుకోండి. ఇక మా Family అయితే పరిచయం చేయించిన. ఇది ఉంటే
ఎలాంటి వీడియోస్ తీయాలో మీరు కామెంట్ చేయండి, పక్కా తీస్తాం. ఊరికే ప్రాంక్ తీస్తున్నామని అంటుర్రు. సో ప్రాంక్ వీడియోస్ కాకుండా షార్ట్ ఫిలిమ్స్ కూడా తీస్తాం.
ఆ షార్ట్ ఫిలిమ్స్ కూడా మీరు సపోర్ట్ చేస్తే మేము తప్పకుండా తీస్తాం.
ఎందుకంటే మీరు చూస్తే మేము షార్ట్ ఫిలిమ్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ కలుగుతుంది. ప్రాంక్స్ చూస్తున్నారని మేము ప్రాంక్స్ మీద తీస్తున్నాం. సో మీరు ఎలాంటి కాన్సెప్ట్స్ అనేది మీరు ఎలాంటివి తీయాలని చెప్తే మేము అలాంటి వీడియోస్ అయితే తీస్తాం.
మాకు కొన్ని ఆలోచనలు వచ్చినాయి మేము తిత్తాం, మీకు కొన్ని ఆలోచనలు వచ్చినాయి మాకు చెప్పుర్రి, అవి అవి కూడా చెప్పుర్రి, అవి కూడా తీద్దాం.
ఓకేనా? మేము తీస్తాం.
ఓకేనా మరి?
ఇంకో విషయం, మినిస్టర్ సాగర్ బ్లాగ్ ఛానల్లో బోనాల పాట వచ్చిందన్నమాట.
సహా సహా వచ్చింది చూడు.
అమ్మ యాక్ట్ చేసింది, జాను యాక్ట్ చేసింది, అందులో ఒక స్టెప్ నేను కూడా యాక్ట్ చేసిన. ప్లీజ్ ఆ ఛానల్కి వెళ్ళి ఆ ఛానల్లో ఉన్న సాంగ్ని సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేసి, అందులో ఉన్న సాంగ్కి రీల్ చేసి నాకు కొలాబరేషన్ చేస్తే నేను యాక్సెప్ట్ చేస్తా.
బట్ చాలామంది ఏంటంటే కొలాబరేట్ ఎట్లా ఏమంటున్నారంటే వాళ్ళు యాక్టింగ్ చేసి పెట్టమంటే వాళ్ళు ఏం చేస్తారంటే అదే రీల్ మళ్ళా కొలాబరేట్ చేస్తారు.
అదే రీల్ మళ్ళీ కొలాబరేట్ చేస్తుర్రు.
అట్లా కాదు, మీరు ఆ సాంగ్కి రీల్ చేసి కొలాబరేషన్ పెట్టి యాక్సెప్ట్ చేయండి. ఇంకొకళ్ళు ఏంటంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఫొటోస్ పెట్టి బోనం మీద బోనం పెట్టి అని ఆ పాటలు పెడతారు, దాన్ని కొలాబరేట్ యాక్సెప్ట్ చేయమంటారు. అట్లా కాదు, అట్లా వేసినా మంచిదే, బట్ అట్లా వేయకండి. ఎందుకంటే ఇక పాట కొంచెం వైరల్ కావాలంటే మీ వల్లనే అవుతుంది. బట్ ఒక్కటే, మీరు ఆ సాంగ్కి ఓన్గా రెడీ అయ్యి మంచిగా బోనం మీద బోనం మీద డ్యాన్స్ లేదంటే యాక్టింగ్ చేసి రీల్ చేసి నాకు కొలాబరేట్ పెట్టండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాం. ఓకేనా?
ఇప్పుడు ఎట్లా బోనాల సీజన్ ఉంది కదా, సో అందరూ
మీ
కానీ
మంచిగానే రెడీ అవుతారు.
అందరికీ ఆషాఢ మాస బోనాలు శుభాకాంక్షలు. ఓకేనా?
ఇక మీరైతే పాటకు బాగా ఆదరించుండ్రి. ఇంకా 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 పాటలు తీయాలంటే
పాటని ఆదరించండి, ఛానల్స్ని ఆదరించండి, ప్రతి ఒక్క దాన్ని ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తే మేము ఇంకా ముందుకు
ఆదరించండి.
ఇంకా ఇంకా మేము
వస్తాం. ఇంకా తీయాలి తీయాలి అని ఆసక్తి మాకు ఉంటుంది. సో మీరు చూడకపోతే మాకు ఇంట్రెస్ట్ అనేది పోతుంది.
పోతుంది, తీయాలనిపించేది.
ఓకేనా?
ఇక మాకు వెనక అడుగేయాలనిపిస్తుంది, ముందు అడుగేయాలనిపించేది. అదే మీరు మాకు బలం ఉన్నారనుకో, ఇంకా ఇంకా మంచి మంచి తీసి మీకు అప్పచెప్తే మీరు ఎన్నన్నా చూసుకోండి, ఎన్నన్నా లైకులు కొట్టుండ్రి, అంత మీ చేతులు ఉన్నది.
కామెడీ వీడియోస్ తీయాలన్నా కూడా మా సుమన్ బావ ఫస్ట్ ఉంటాడు. కామెడీ వీడియోస్ కూడా తీస్తాం.
ఇక అందులో డ్యాన్సు అందరు ఫోన్లు చేసి
జాను ఇంకా బాగా చేసి కానీ కాకపోతే ఏంటంటే రీసెంట్గానే డెలివరీ అయింది కదా, కాబట్టి ఏంటంటే కొంచెం బాగా అవస్థపడ్డది. కానీ ఒక్కొక్కరు అయితే అసలు తీసుడు కూడా తీయరు, నేను తీయ అంటారు. కానీ పాపం జానే సపోర్ట్ ఇచ్చి మళ్ళీ ఈ బోనాలు పోతే మళ్ళీ 1 year కావాలి, ఏంగా నేను తీస్తా, నా వల్ల అవుతుంది, నేను కష్టపడతా అన్నది.
బాగా ఇంట్రెస్ట్ పెట్టి తీసిండు పాపం.
లాస్ట్కు క్లైమాక్స్కి వచ్చేసరికి ఏంటంటే పాపం ఇక నడవ రాలేదు, ఘోరంగా పరిస్థితి అయింది.
మీకు అదొకటి చూపించేది ఉండే పాపం. పాటంతా అయిపోయినాక తీసినావా?
చూపిస్తా అయిపో, నేను తీసిన లాగు తీయలేదు తీయలే తీయలేదు తీయలే మర్చిపోయినా
అర్ని
నైట్ తీయలే,
తీయలే.
ఇక ఆ పాట అంతా అయిపోయినాక ఆ జాన్ నడుతుంటే మస్తు బాధ అనిపించింది. రెండు కాళ్ళు అయితే ఎర్రగా పడిపోయి రక్తం చిల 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 అంటుంది పాపం.
అపురూపమైనదమ్మ ఆడజన్మ.
అందులో ఎగిరి ఎగిరి చెప్పులేమో లేవా, దేవునికి అన్నం వేసుకోమా.
కానీ అట్లుండు అయితే గ్రేటు. అట్లా భర్తకు అట్లా సపోర్ట్ ఉండాలి ఏ భార్య కానీ. వీళ్ళ విషయాలు అయితే గ్రేట్ సాగర్. ఓకేనా సాగర్?
ఓకే.
ఆగర్లేంది అసలు ఆ డ్యాన్స్ చేయకపోతుండే.
మళ్ళీ నేను ముంగట స్టెప్స్ వేస్తే అక్కడ వేస్తుంది, అర్థమైందా మీకు?
నువ్వు అన్నది తప్పు మాట.
ఏ అబ్బా ఎందుకు బొగ్గ చెప్తున్నారు పాపం.
అక్కడ నేర్పించింది కొరియోగ్రఫీ, అవి ఎవరు లీడింగ్ బాయ్స్.
శ్రీకాంత్ అన్న లీడింగ్ వాయిస్.
వాళ్ళు నేర్పించరికి నువ్వు అట్లా చేసినావు. అమ్మ మధ్యలో సాగర్ నిరికిస్తావు.
డ్యాన్స్ నేర్పిన ఆయన మాత్రం మస్తు నేర్పిండు పాపం, అబద్ధం ఆడద్దు.
కానీ ఆయన ఇంకా బాగా నేర్పిండు. కానీ ఏంటంటే ఈయన కొంచెం ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఓకే, నెక్స్ట్ టైం ఇక దుమ్ము దులుపుతారు.
ఆయన ఆయన పేరేం? పర్లేదు.
నాకైతే ఫస్ట్ ఈయన లీడింగ్ బాయ్స్ వచ్చారు కాబట్టి శ్రీకాంత్ అప్పుడప్పుడే ఆలోచించి అప్పుడప్పుడే మస్తు నేర్పించిండు.
అప్పుడే అప్పుడే స్టెప్స్ ఆలోచిస్తుండు, అప్పుడే చేస్తుండు.
నాకైతే బాగా నచ్చిండు ఇది శ్రీకాంత్ లీడింగ్ బాయ్స్. ఇగో తమ్మునికి పేరనోళ్ళు రాస్తుంది. అగో
నువ్వు రాసుకో, ఎండిపోతుంది ఫస్ట్. నువ్వు రాసుకో. అన్ని సుక్కలు పెట్టింది.
To like, share and subscribe.
అందరూ
Subscribe.
Bye.
నేను మెల్లగా చెప్తా, అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి.
ఇంటికి గుడి గంట కొట్టండి.
ఓకే మరి బాయ్.
బాయ్.